అందరికీ చెప్పాం, నేను Rajesh Mahasena, welcome to Mahasena media.
ఆలోచన చేయమని అడుగుతారు అధ్యక్ష.
ఆలోచన చేయమని అడుగుతాను అన్న.
చంద్రబాబుకు ఎన్నేళ్ళని? చంద్రబాబు నాయుడు వయసు డెబ్బై ఐదు.
డెబ్బై ఏళ్ళు అన్న, కరెక్ట్ అన్న, కరెక్ట్ అన్న, ఎవడవనన్నా కాదన్న, ఆయన వయసు డెబ్బై సంవత్సరాలే అన్న. నువ్వు చాలాసార్లు చెప్పుకోతున్నావు ఇదే మాట, ముసలోడు ముసలోడు అంటున్నా. అంటే చంద్రబాబు నాయుడు గారి వయసు అయిపోయింది, ఇక ఆయనకి సంథింగ్ అనే మాట, ఆ మాట నాకు కళ్ళ కూడా అన్నగాని ఈయన ఉద్దేశం అది. చంద్రబాబు నాయుడు గారి వయసు అయిపోయింది అన్న. రాజశేఖర రెడ్డి గారి వయసు ఎంత ఉన్నప్పుడు ఆయనకి అకాల మరణం ప్రాప్తించిందన్న? అంటే ఒక మనిషికి వయసుతో పని లేదన్న. చంద్రబాబు నాయుడు గారికి ఏజ్ అనేది జస్ట్ ఒక నెంబర్ మాత్రమే. చంద్రబాబు నాయుడు గారు ఉదయం ఎనిమిది గంటలకు కూర్చుంటారు, రాత్రి పది పదకొండు పన్నెండు గంటల దాకా వచ్చిన ప్రతి ఒక్కరితో మాట్లాడుతూ ఉంటారు. నేనే చూశాను, మొత్తం రీసౌండ్ వచ్చేస్తుంటుంది రూమ్ అంతా. ఒక సింహం గర్జించినట్టు గాండ్రు గాండ్రు అని వస్తుంటుంది ఆయన మాట. నువ్వున్నావునా అంటుంది నీ మాట. నీ గొంతు సరే ఎప్పుడైనా చూసుకున్నావా? నువ్వు కనీసం పట్టుమని పది నిమిషాలు పేపర్ లేకుండా మాట్లాడగలవా? ఉపయోగం ఏముందన్నా? మనకు వయసు తక్కువ ఉందా, ఓకే, ఆయనకి వయసు ఎక్కువ. మనకి ఏంటి ఇప్పుడు వయసు తక్కువ ఉండే వాళ్ళు ఏంటి ఉపయోగం ఏముంది? అడిషనల్ క్వాలిటీస్ ఏమున్నాయి మన దగ్గర? చిన్న కొబ్బరికాయ కొట్టాలంటే వికెట్లు ఎట్టాలి పైకి మనం అనొచ్చు అన్న. అయితే అన్న ఇక్కడ ఒక స్ట్రాటజీ ప్లే చేస్తున్నాడండి. చంద్రబాబు నాయుడు గారికి వయసు అయిపోయింది, చంద్రబాబు నాయుడు గారికి ఎంతో కాలం ఉండరు, ఈ టైప్ ఆఫ్ స్ట్రాటజీ తీసుకొస్తున్నాడు ఆయన. ఇప్పుడు కూడా బస్సుకి ఇలా నిలువుగా ఉంటుంది నిచ్చెన, నిచ్చినప్పుడు కూడా ఇలా ఇలా క్రాస్గా వేస్తాం, ఎందుకంటే ఎక్కడానికి కొంచెం అనుకూలంగా ఉంటుంది. కానీ బస్సు నిచ్చెన అలా ఉండదు, ఇలా నిదానంగా ఉంటుంది. మొత్తం బాడీ మన చేతుల మీదే లేవాలి. అలాంటి నిచ్చెన్ని ఏకముక్కలో ఎక్కువ అడిచాడు ఆయన. ఎవరు? చంద్రబాబు నాయుడు గారు. నువ్వు ఎగ్గలవా? ఎక్కలేవు. ఇంకో విషయం కూడా చెప్తాను, చంద్రబాబు నాయుడు గారు ఒక నిప్పు కణిక లాంటి కొడుకుని కూడా ఈ రాష్ట్రానికి ఇచ్చాడు. లోకేష్ గారికి మరో నిప్పు కణిక ఉంది, దేవాంశ్ గారు. ఏమండి, ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి తర్వాత ఈ వైఎస్ఆర్ పార్టీని ఎవరు నడిపిస్తారు అంటే ఎవరున్నారు? రేపు పొద్దున్న చంద్రబాబు నాయుడు గారు రిటైర్ అయిపోయి రెస్ట్ తీసుకున్నా ఈ పార్టీని, తెలుగుదేశం పార్టీని ఎంతకన్నా స్పీడ్గా నడిపించగలిగిన సమర్థత లోకేష్ గారి దగ్గర ఉంది. మరి ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి తర్వాత ఆలోచించండి ఒకసారి. పాపం నడిపిస్తుంది అనుకుంటే షర్మిలమ్మను కూడా బండబూతులు తిట్టించేస్తున్నాడు అన్న. విజయం రాదు. ఇక భారతమ్మకి రాజకీయాలు అంటే అందరితో మంచిగా ఉండటం ఆవిడకి చేత కాదు. మరి ఎవరు తర్వాత ఎవరు? ఎందుకంటే అన్నకి ఇద్దరు ఆడపిల్లలు, నాకులాగే ఆడపిల్లలకి వారసత్వం లేదంటాడు కదా, ఎందుకంటే షర్మిల గారికి సంబంధం ఏంటంటాడు కదా. అలాంటప్పుడు ఆడపిల్లలకి ఇతని పార్టీలో ఇతని దీంట్లో వారసత్వం ఉండదు. మరి ఇంకెవరున్నారన్నా? ఒంటి పిల్లి సొంటు కొమ్ముగాడివి నువ్వే వయసు అయిపోయింది వయసు అయిపోయింది అని చెప్తున్నావు. మరి నాలాంటోడు వచ్చి మరి నీ తర్వాత ఎవరన్నా ఈ పార్టీని తీసుకెళ్లేదంటే సజ్జల మొగం చూస్తే పది ఓట్లు కూడా పడవు. లేదు ఇంకో సాయి రెడ్డో లేదా మరో రెడ్డో ఎవరో ఆ నియోజకవర్గాలు కాదు కదా, గ్రామస్థాయి నాయకులు వాళ్ళు. నీకంటే ఏదో కాంగ్రెస్ పార్టీ ఓటికి కలిసి వచ్చింది కాబట్టి ఏదో నడిచిపోయింది. ఎవరన్నా నీ తర్వాత వారసులు ఎవరు? ఈ పార్టీని ముందుకు తీసుకెళ్లేది ఎవరు ఉన్నారా ఎవరన్నా? ఒకసారి ఆ యాంగిల్ ఆలోచించుకుని చూడు నువ్వు ఫస్ట్. తర్వాత చంద్రబాబు నాయుడు గారి వయసు గురించి బాధపడిపోతుంది నువ్వు.
వెరీ ఇంపార్టెంట్ అధ్యక్ష. చంద్రబాబు రాజకీయాల్లోకి వచ్చి ఎన్నేళ్ళు అయింది అధ్యక్ష?
ఎన్ని చెప్పక్క?
నలభై ఐదేళ్ళు అధ్యక్ష.
నలభై ఐదు బా.
చంద్రబాబు మొదటిసారి సీఎం అయ్యి ఎన్నేళ్ళు అయింది అధ్యక్ష? ముప్పై సంవత్సరాలు అధ్యక్ష. మరి ఇన్ని
ఏమండి నలభై సంవత్సరాలు అయిందంట ఆయన వచ్చి. ఆయన ముఖ్యమంత్రి అయ్యి ముప్పై సంవత్సరాలు అయిందంట. అంటే చంద్రబాబు నాయుడు గారు ముప్పై సంవత్సరాల క్రితమే ముఖ్యమంత్రి అయిపోయాడు ఆయన. ఇప్పుడు ఈయన డెబ్బై అంటాడండి ఆయన వయసు. ముప్పై సంవత్సరాల క్రితం ఆయన వయసు ఎంత? నలభై. ఇప్పుడు ఈయన యాభై సంవత్సరాలు. ఈయన ఈయన ఎప్పుడు అయ్యాడు ముఖ్యమంత్రి? ఇప్పుడు అయ్యాడు. అంటే జగన్మోహన్ రెడ్డి యాభై సంవత్సరాలకు ముఖ్యమంత్రి అయితే చంద్రబాబు నాయుడు గారు నలభై ఏళ్ళకే ముఖ్యమంత్రి. ఆ మాట ఆయనే అంటున్నాడు. చంద్రబాబు నాయుడు గారు ఎంత సమర్థుడైన నాయకుడో చూడండి ఒకసారి. ఇంకా చెప్పన్నా.
ఏళ్ళ తర్వాత కూడా అధ్యక్ష, ఇన్ని సంవత్సరాల తర్వాత కూడా, మూడు సార్లు సీఎం అయిన తర్వాత కూడా అధ్యక్ష, మూడు సార్లు సీఎం అయిన తర్వాత కూడా అధ్యక్ష, ఇంకా ఇప్పటికి కూడా ఇంకా ఇది చేశారు కాబట్టి నాకు ఓటు వేయండి అని ఆయన నోట్లో నుంచి రావడం లేదు అధ్యక్ష.
ఇప్పుడు
ఇప్పుడు కూడా ఏమంటున్నాడు అధ్యక్ష, నాకు మరోసారి ఛాన్స్ ఇస్తే నేను అది చేస్తా ఇది చేస్తా అని చెప్తున్నాడు అధ్యక్ష. ఈ రోజు కూడా అధ్యక్ష,
అన్నా ఎవడన్నా నీకు ఇది రాసిచ్చేది?
ప్రతి పేద
అన్నా నిన్ను నెంబర్ వన్ ఐటెం చేసేస్తాడు అన్నాడు ఎవడ పేపర్ రాసినాడు. ఎందుకంటే అన్న ఏమన్నాడు అంటే అండి, ఒక ఎగ్జాంపుల్ చెప్తాను మీకు. ఎవరో ఒక ఆయన ఉన్నాడు, మూడు సార్లు రన్నింగ్లో ఒలింపిక్లో గోల్డ్ మెడల్ సాధించాడు. మూడు సార్లు రన్నింగ్లో పరుగు పందాల్లో పరిగెట్టి గెలిచి, తర్వాత కొన్ని రోజులకి వేరొకడు వచ్చి మా జగనన్న అంటాడు, మూడు సార్లు ఒలింపిక్లో గోల్డ్ మెడల్ సాధించాడు, ఆయన పరిగెట్టమే రాదు అన్నాడు అనుకోండి, ఎలా ఉంటుందండి వినడానికి? పరిగెట్టడం రాకుండానే ఒలింపిక్స్కి సెలెక్ట్ అవుతాడా? పరిగెట్టడం రాకుండానే ఒలింపిక్స్లో పోటీ పడతాడా? పరిగెట్టడం రాకుండానే గోల్డ్ మెడల్ సాధించాడా? అది ఎంత కామెడీగా ఉంటుందో అలాంటి స్టేట్మెంట్. మూడు సార్లు ముఖ్యమంత్రి చేసిన ఈయన ఏం పనులు చేయలేదు అంటున్నాడు. ఏం పనులు చేయకుండా మూడు సార్లు ముఖ్యమంత్రి అవుతారా? మూడు సార్లు జనాలు ఓట్లు వేస్తారా? మళ్ళీ సమైక్య ఆంధ్రప్రదేశ్, ఆంధ్ర తెలంగాణ రాష్ట్రాలు, ఈయనంత ఈ చిన్న రాష్ట్రానికి అయ్యాడు ముఖ్యమంత్రి. అది కూడా ఇప్పుడు ఆయన సమైక్య ఆంధ్రప్రదేశ్నే నిరాఘంటంగా పాలించాడు ఆయన. అలాంటి వ్యక్తి మూడు సార్లు ముఖ్యమంత్రి అయినట ఏమీ చేయలేదట. ఈయన ఒకసారి ముఖ్యమంత్రి అయ్యాడు, రేపు మళ్ళీ ముఖ్యమంత్రి అవుతాడో లేదో డౌటు. ఎలాగ డౌట్ కాదని అది కన్ఫర్మ్. పార్టీ ఉంటుందో లేదో కూడా డౌట్. పార్టీలో ఉన్న వాళ్ళు ఆల్రెడీ ఖాళీ చేసి అందరూ మా పార్టీలోకి వచ్చేస్తున్నారండి. ఓ పక్కన తెలుగుదేశం, మరో పక్కన జనసేనలోకి వచ్చేస్తున్నారు. పాపం మా పార్టీ ఏమీ లేదు ఇంకా. ఒక్కసారి సీఎం చేసావు, రెండోసారి నీ బతుకంతా అంధకారం కనిపిస్తుంది. అలాంటి నువ్వు జగనన్న మూడు సార్లు ముఖ్యమంత్రి చేసిన వ్యక్తి ఏమీ చేయలేదు అంటున్నావు. నా కొంచెం ఆలోచించాను స్టేట్మెంట్ ఇచ్చేటప్పుడు. ఆడెవడో రాస్తాడే నా బుద్ధి లేని పనికిమాలినోడు. చదివేటప్పుడు నువ్వు ముఖ్యమంత్రి కదా, కాస్త చూడాలి కదా రే మనం ఇలా రాసేటేటి, ఏం చేయకపోతే మూడు సార్లు ఎందుకు నన్ను గెలిపిస్తారు? మూడు సార్లు ఈయన గెలిపించారంటే ఈయన సమర్థుడైన నాయకుడే కాబట్టే కదా. నేను ఒక్కసారి ఏదో అబద్ధాలతో నెగ్గాను, రెండోసారి నెగ్గడానికి మొత్తం మొగ్గలేసేస్తున్నాను. అలాంటిది ఆయన మూడు సార్లు నెగ్గాడంటే ఎంత మంచి పనులు చేసి ఉంటాడు, ఎంతమందికి మేలు చేసి ఉంటాడు, ఈ రాష్ట్ర ప్రజలు ఆయన మీద ఎంత నమ్మకం పెట్టుకోపోతే మూడు సార్లు ముఖ్యమంత్రి చేస్తారు అని కాస్త ఇంగితం ఉండాలి కదా, కాస్త పావలంత ఇంగితం ఉండాలి కదా. ఇక నోటికి ఏదో వస్తే అది మాట్లాడేటివి. నువ్వేం చేస్తాలేనా పాప, వాడు ఎవడో రాసిచ్చాడు. జస్ట్ నువ్వు ఒక reader, news reader, news reader లాగా పాలసీ రీడర్ అంతే. ఆడు ఎవడో రాసిస్తాడు, నువ్వు వచ్చి చదివేస్తావు.
తర్వాత కూడా చంద్రబాబు గారి పేరు చెబితే చంద్రబాబు గారి పేరు చెప్తే ఇన్ని సంవత్సరాల తర్వాత మూడు సార్లు ముఖ్యమంత్రి, పద్నాలుగేళ్ళు ముఖ్యమంత్రిగా పరిపాలన చేశాడు. ఇంతకుముందు నేను చెప్పినట్టుగా డెబ్బై ఐదేళ్ల వయసు, నలభై ఐదేళ్ల రాజకీయ జీవితం, ముప్పై ఏళ్ల కిందట నేను ముఖ్యమంత్రి అయినాడు.
అన్నిసార్లు చెప్పకానా బాబు, మళ్ళీ
ఎన్ని ఇన్ని సంవత్సరాల తర్వాత ఈ రోజు కూడా చంద్రబాబు పేరు చెప్తే గుర్తుకొచ్చే కనీసం ఒక్క స్కీమ్ అయినా ఉందా అని చెప్పి ప్రతి ఒక్కరూ ఆలోచించాలి.
కొట్టండి రా, చెప్పండి కొట్టండి రా, కొట్టండి రా బాబు.
ఆయన పేరు చెప్తే అధ్యక్ష, ఆయన పేరు చెప్తే ఆయన పేరు
ఒకసారి ఆయన మళ్ళీ పదే పదే చెప్తూ ఉంటాడు, ఎందుకంటే డైలాగ్ తొందరగా రాదు, తొందరగా రాక పదే పదే చెప్తాడు. ఏంటండి, మూడు సార్లు ముఖ్యమంత్రి, పద్నాలుగున్నర సంవత్సరాలు ముఖ్యమంత్రి చేసిన పెద్ద ఆయన పేరు చెప్తే ఒక్క స్కీమ్ కూడా గుర్తురాదట. నిజమే, ఎందుకంటే ఆయన స్కీములు ఇవ్వడానికి ముఖ్యమంత్రి అవ్వలే బస్సు, స్కీములు ఇవ్వడానికి స్కాములు చేయడానికి ముఖ్యమంత్రి అవ్వలేదు, ఆయన అభివృద్ధి చేయడానికి ముఖ్యమంత్రి అయ్యాడు. చంద్రబాబు నాయుడు గారి పేరు చెప్తే స్కీములు గుర్తురావు. స్కీమ్ అంటే ఏంటి? రోజు పది రూపాయలు కట్టండి, వారం చివర ముప్పై రూపాయలు ఇస్తాం, లేకపోతే నెలకు ఐదు వందలు కట్టండి, మీకు పది సంవత్సరాల తర్వాత ఇంత ఇస్తాం, లేదా మీరు ఇది కట్టండి, మీరు ఈ గిఫ్ట్ తీసుకోండి, లేకపోతే మీకు రోజుకు ముప్పై రూపాయలు వస్తుంది. ఈ స్కీములు ఇవి డైలీ వేజు, వీక్లీ బేసు, లేకపోతే మంత్లీ వేజు వస్తూ ఉంటాయి స్కీములు. ఆ స్కీములు ప్రైవేట్ వాళ్ళు పెట్టుకుంటారండి. దానికి ఒక కార్డు పెడతారు, ఆ కార్డులో ముప్పై రూపాయలు ముప్పై రూపాయలు అని బాక్సులు ఇస్తారు. ఆ బాక్సుల ప్రకారం చేస్తారు స్కీములు అయ్యి. ఈ ముఖ్యమంత్రి అయింది స్కీములు ఇవ్వడానిక. చంద్రబాబు నాయుడు గారు అభివృద్ధి చేశారు జగన్ బ్రో. అభివృద్ధి అంటే అలాంటి ఇలాంటి అభివృద్ధి కాదు. భారతదేశంలోనే IT hub, ఐటీకి పెట్టని కోటగా చేసి పరిచాడు ఆంధ్రప్రదేశ్ ఆయన. ఈ ఆంధ్రప్రదేశ్ నుంచి తెలుగోళ్ళు అమెరికా వెళ్ళిన వాళ్ళు ఎంతమందో తెలుసా నీకు? అమెరికాలో మొత్తం ప్రపంచవ్యాప్తంగా వెళ్ళిన వాళ్ళు ఉంటారు కదా, రెండు వందల దేశాల నుంచి అక్కడ ఉంటారు. ప్రపంచవ్యాప్తంగా అన్ని దేశాల ప్రజలు అక్కడ ఉంటారు. ఆ రెండు వందల దేశాల ప్రజల్లో టాప్ ట్వంటీలో ఈ రోజున తెలుగు ఉంది. బాసు హిందీ కాదు మళ్ళీ, ఒకవేళ హిందీ అయితే ఇండియన్ లాంగ్వేజ్ కాబట్టి హిందీ ఉండొచ్చు. టాప్ ట్వంటీలో తెలుగు అనే లాంగ్వేజ్ ఉందంటే ఈ తెలుగు రాష్ట్రాల నుంచి ఎంతమంది సాఫ్ట్వేర్ ఇంజనీర్లు అమెరికాకి వెళ్ళి అక్కడ స్థిరపడరో ఆలోచించవయ్యా. ఏం మాడతావు నువ్వు? ముప్పై రూపాయలు ముష్టి పథకం ఇచ్చి నువ్వు చంద్రబాబు నాయుడు గారితో పోల్చుకుంటా? అలా మనమేంటి, మన బతుకేంటి, మన వెనకాతలు ఉన్న బొక్కలేంటి, ఆ కేసులేంటి, ఆ జైలు ఏంటి, ఆ ఖైదీ బతుకేంటి, ఎవరితో పోల్చుకున్నాం మనం? ఏ చంద్రబాబు నాయుడు గారి పేరు స్కీములు గుర్తు రావాలా? స్కీములు గుర్తురావు బాసు. విదేశాల్లో ఉన్న లక్షలాది మంది సాఫ్ట్వేర్ ఇంజనీర్లు గుర్తొస్తారు. ఇక్కడ హైదరాబాద్లో IT sector ఏదైతే సైబర్ టవర్స్ ఉందో ఆ సైబర్ టవర్స్ను ఆనుకుని ఇప్పుడు అక్కడంతా కూడా విస్తరించిన IT hub గుర్తొస్తుంది. దేశ విదేశాల నుంచి బీటెక్ చదువుకున్న పిల్లలు లక్షల్లో శాలరీ డ్రా చేసే ఆ విధానాలు గుర్తొస్తాయి. ఈ రాష్ట్రంలో ఉన్న తెలుగు వాళ్ళే విదేశీ విద్య పేరుతో అమెరికాకి వెళ్ళి, లండన్కి వెళ్ళి, ఆస్ట్రేలియాకి వెళ్ళి చదువుకున్న పిల్లలు గుర్తొస్తారు చంద్రబాబు నాయుడు గారు ఆయన పేరు వినపడితే. రాష్ట్రంలో నాలుగు లక్షల మంది స్వయం ఉపాధి ద్వారా నాలుగు లక్షల మంది తమ కాళ్ళ మీద తమ నిలబడిన ఎస్సీలు గుర్తొస్తారు. ఏంది నీకు చంద్రబాబు నాయుడు గారి పేరు వింటే కొన్నే కమిషన్ గుర్తొస్తుంది. ఈ రాష్ట్రంలో ఉన్న ఎస్సీల మీద అంటరానితనం ఉంది, దానికోసం ఇష్యూ చేసిన పద్దెనిమిది జీవోలు గుర్తొస్తాయి.
చంద్రబాబు నాయుడు గారి పేరు వింటే బాలయోగి గారు గుర్తొస్తారు. ఒక తెలుగుడై ఉండి పార్లమెంట్కి స్పీకర్గా పనిచేసిన ఘనత గుర్తొస్తుంది. ఒక మహిళ స్పీకరు, అది దళిత మహిళ ప్రతిభా భారతి గారు గుర్తొస్తారు ఆయన పేరు వింటే. రోమాలు నెక్కబొడుచుకుంటాయి. అంతేగాని నిన్ను తలుచుకుంటే స్కీములే గుర్తొస్తాయి. ముప్పై రూపాయల స్కీము, పాతి రూపాయల స్కీము, పది రూపాయల స్కీము, ఇదే కదా గుర్తొస్తుంది. లేకపోతే చెత్త మీద వేసిన పన్ను, పెరిగిన కరెంటు బిల్లులు, పెరిగిన ఆర్టీసీ ఛార్జీలు, పెరిగిన ప్రతి పన్ను, ప్రతి రేటు, పెట్రోల్ డీజిల్ మీద రేట్లు, అవి నీ పేరు చెప్తే గుర్తొస్తాయి. కోడికత్తి గుర్తొస్తుంది నీ పేరు వింటే, గొడ్డల పోటు గుర్తొస్తుంది నీ పేరు వింటే. నువ్వు చంద్రబాబు నాయుడు గారిని అంటావా అసెంబ్లీలో? మరి వినేవాళ్ళకి మాకు కొంచెం ఆవేశం వస్తుంది కదా. మరి అబద్ధాలు చెప్పొచ్చు కానీ మరి ఎంత నువ్వు పోల్చుకో, ఒక లోకేష్ గారితో పోల్చుకో. లోకేష్ గారు నేను ఎస్, నీకు లోకేష్ గారు చాలా ఎక్కువ అన్నా, చాలా ఎక్కువ. పవన్ కళ్యాణ్ గారు నీకు చాలా ఎక్కువ. ఆయనలో ఉన్న నిజాయితీ కానీ, పవన్ కళ్యాణ్ గారు చేసే చారిటీ కానీ, అబ్బే అసలు ఆ ఇద్దరు యువ నాయకులతోనే పోల్చుకోవడానికి అది సరిపోదు. అలాంటిది నువ్వేటన్నా బాబు ఏకంగా శిఖరంతో పోల్చుకుంటున్నావు? నీకు చంద్రబాబు నాయుడు గారితో పోటీయా? భలే ఎవడన్నా భలే కామెడీ చేసావు ఇవాళ అసెంబ్లీలో.